కొంతమంది వెహికల్స్లో ఐరన్ రాడ్స్, బ్యాట్స్ ఇలాంటివి పెట్టుకొని తిరుగుతుంటారు. ఇది లీగల్గా కరెక్టేనా?
ఆహ్, చాలామంది వెహికల్స్‌లో bats, cricket bat, hockey bat, iron rods ఇట్లా పెట్టుకొని తిరుగుతుంటారు. యాక్చువల్‌గా అట్లా తిరగడానికి ఉండదు. అది అట్లా తిరిగితే గనుక మీరు జైల్‌లో పడే అవకాశం ఉంది.
హ్మ్.
సో, బేసిక్‌గా ఏందంటే ఆహ్, Section twenty three of B N S Act ప్రకారం ఏంటంటే, Bharatiya Nyaya Sanhita ప్రకారం ఏంటంటే, ఒకవేళ గనక మీరు అట్లా బ్యాట్స్ సెల్ఫ్ డిఫెన్స్‌లో వాడుకోవడం తప్పులేదు. కానీ మీరెళ్ళి డైరెక్ట్ అటాక్ చేయడానికి లేదు.
హ్మ్.
ఎవరైనా మిమ్మల్ని అటాక్ చేయడానికొస్తే మీరు సెల్ఫ్ డిఫెన్స్‌కి యూజ్ చేసుకోవచ్చు ఈ సెక్షన్ కింద.
ఓకే.
సో, అది కాకుండా ఒకవేళ మీరు థ్రెటన్ చేద్దాం అనుకుంటున్నారు. అంటే ఏం లేదు, ఏం లేదు, దిగేసి నేను బ్యాట్‌తోని కొడతా, ఐరన్ రాడ్‌తోని కొడతా అని బెదిరిస్తే గనక Section thirty one C of B N S Act ప్రకారం మీకు శిక్ష పడే అవకాశం ఉంది వన్ ఇయర్ దాకా. అట్లా థ్రెటన్ చేయొద్దు.
హ్మ్.
ఈవెన్ త్రీ వన్ త్రీ అంటే ఫ ఆహ్, సెక్షన్ త్రీ వన్ త్రీ ఉండే ఏంటంటే కాజింగ్ ఫియర్. అంటే ఎవరికైనా థ్రెటన్ చేసి అట్లా ఫి భయపెట్టిస్తే గనుక ఉండ మీకు బీఎన్ఎస్ కింద మళ్ళీ శిక్ష పడే అవకాశం ఉంది. సో, ఎవరైనా సరే iron rods, cricket bats, హ్మ్, హాకీ బ్యాట్స్ అట్లా పెట్టుకొని తిరగడానికి లేదు. ఒకవేళ మీరు అంత తిరగాలనుకుంటే ఇప్పుడు మామూలుగా కారు టూల్ ఉంది కదా! కార్ టూల్స్ ఏమైనా హ్యామర్స్ అలాంటివి యూజ్ చేసుకోవడం బెటర్. లేదు ఒకవేళ సపోజ్ మీకు ఇంకో డౌట్ రావచ్చు. ఏంటంటే ఆహ్, చాలామంది నిజంగా కూడా క్రికెట్ ఆడడానికి, హాకీ ఆడడానికి వెళ్తూ ఉంటారు.
అవును.
నిజంగా కూడా ప్లేయర్స్ అయ్యుండి స్పోర్ట్స్‌లో ఉన్న వాళ్ళైతే మరి వాళ్ళు కూడా పెట్టుకోవడం తప్పు కదా అని డౌట్ రావచ్చు. సో, వీళ్ళేంటంటే జ మాక్సిమం అది వెనకాల పెట్టుకోవడం ఓకే. బట్ ముందు సీట్ దగ్గర పెట్టుకోవద్దు. ఆహ్, ఒకవేళ అలా పెట్టుకున్నాక కూడా మీరు ఎనఫ్ ప్రూఫ్ ఉండాలి. ఏంటంటే మీరు ఆ స్పోర్ట్స్‌కి సంబంధించిన పర్సన్ అని ఏదో ఒక ప్రూఫ్ క్యారీ చేయాలి.
హ్మ్.
సో, ఇలా క్యారీ చేస్తే ప్రాబ్లమ్ లేదు. సో, నెక్స్ట్ టైమ్ ఎవరన్నా ఇట్లాంటి బ్యాట్స్ అట్లా పెట్టుకునేటప్పుడు జస్ట్ బీ కేర్‌ఫుల్. వీటికంటే హ్యామర్ బెటర్ అని నా ఫీలింగ్.